గుర్తుపెట్టుకో నేను విగ్రహారాధికుడిని వాస్తు చదివినోడ్ని రకరకాల విషయాలు చదివినోడ్ని నేనే అవన్నీ వట్టివన్నీ పక్కన పెట్టేసి జీవం గల దేవుడైన ప్రభుని నమ్ముకున్నా కొంతమంది అడుగు ఇదొక అడుగు దేవుని ఎదుట హృదయం యథార్థంగా ఉండాలి ఒకటే ఒకటే మాట ఒకటే తీర్మానం ఒక్కడే దేవుడు సచ్చిన బతికిన ఏం చేసినా ముంచినా తెలిసిన తెలియనప్పుడు తిరిగాం తెలిసిన తర్వాత ఇక పద్నాలుగు దారితో ఒక్కటే దారి ఒకటే మార్గం ఆ మార్గం సత్యం జీవం ప్రభు క్రీస్తు ఒక్కడే లేకపోతే వెచ్చగా నేను కొంతమంది ద్విపాత్ర అభినయం చేస్తారు తెలియని దినాల్లో కొంతమంది చేస్తే వాళ్ళని క్షమించడం యోగ్యమే కానీ తెలిసి తెలిసి కొంతమంది చేస్తారు మళ్ళా కవర్ చేస్తూ ఉంటారు ఏమండి ఇప్పుడు ఒక తమ్ముడు మారేళ్ళే ఆ మధ్యకాలంలో ఒక బ్రదరు నన్ను ఇంటికి రమ్మని పిలిచాడు చాలా కాలం క్రితం ఏంటంటే నేను ఇంట్లో దర్వాజలు నిలబెట్టుకుంటున్నాను నువ్వు ప్రార్థన చేయాలా రమ్మన్నాడు సరే నేను వెళ్ళాను తొమ్మిది నలభైకి రమ్మన్నాడు ఎన్నింటికి తొమ్మిది నలభైకి రమ్మన్నాడు ఆ టైం చెప్పకుండా అన్న రేపు పొద్దున్న రాన్న ప్రార్థన చేయన్నా దర్వాజు నిలబెట్టుకుంటాను అంటే నేను సైలెంట్కి వెళ్ళిపోయాను తొమ్మిది నలభైకి రమ్మన్నప్పుడు నాకు క్లిక్ అయింది పోయి వచ్చాడని నేను ఎనిమిదింటికి పోయా మరి మనం ఇంకా ఎక్కువగా ఎనిమిదింటికి పోయా తమ్ముడు దా దరవాజా నిలబెట్టి ప్రార్థన చేస్తాను నాన్న ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు కొంచెం టిఫిన్ చేయడాన్ని ఇడ్లీలు పెట్టాడు ఇంత ఇడ్లీలు నాలుగు ఇడ్లీలు పెట్టాడు అంటే వెంటనే తినడం అనుకున్నాడు కనీసం ఒక అరగంట బట్టి ఆ టిఫిన్ పూర్తి అయ్యేటప్పుడు నాలుగు నాలుగు రౌండ్లు వేసేసాను నేను దేవునికి స్తోత్రం అయిపోయాను కుడుగు లాంటి ఇడ్లీ దాన్ని కావాలనే చేశాను నేను అయితే ఇప్పుడు ఆ తమ్ముడు మారాడు మాములుగా ఉన్నాడు ఇప్పుడు అన్ని జాగ్రత్తగా ఉంటున్నాడు అని చెబుతున్నాను అయిపోయింది ఇంకా తొమ్మిది కాల తొమ్మిది నలభైకి దర్వాజ నిలబెట్టాలి అది ముహూర్తం ఏమండి తర్వాత నేను కుటుంబం లాంటి నాలుగు తిన్న తర్వాత ఇప్ప నిలబెట్టాయా నేను మళ్ళీ పేటకెళ్ళాలని ప్రార్థన చేస్తాను అన్నాను అన్న కాదు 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 కూర ఉడుగుతుంది అన్నది కాస్త అన్నం తిని ఆ తర్వాత ప్రార్థన చేయొద్దు కానీ అన్నాడు ఇంతంతలో ఇడ్లీ తిన్నాగా ఇంకెక్కడ కూర ఉడికేది ఇంకెప్పుడు నేను తినేది నాకు వద్దు బమ్మ ఇంక నేను తినలేను ఇదే ఎక్కువ కాదు కాదన్న అదిగో కూర సడ సగంబడ ఉడి ఉడికింది అది మొత్తం ఉడికినాక తిందు గాలిగా ఇట్రా అన్న దగ్గర పట్టాడు నిలబడ్డాడు ముహూర్తం అన్నా అవునన్నా అన్నాడు తొమ్మిది నలభైకా అన్నా అవునన్నా అన్నాడు మరి వాణ్ణి తెప్పించుకోవచ్చు కదా మరి నేనెందుకు వాణ్ణి తెప్పించుకోవచ్చు కదా ఎవరినైతే నువ్వే ముహూర్తం అడిగావో వానినే తెప్పించుకొని పని చేయొచ్చు కదా మళ్ళీ నైనందుకురా సగం అది సగం ఇది నాయనా తమ్ముడా తలదించుకున్నాడు గుర్తుపెట్టుకో నేను విగ్రహారాధికుడిని వాస్తు చదివినోడ్ని రకరకాల విషయాలు చదివినోడ్ని నేనే అవన్నీ వట్టివన్నీ పక్కన పెట్టేసి జీవం గల దేవుడైన ఏసుప్రభుని నమ్ముకున్నా ఎక్కడో దూరపు బంధువు వచ్చినా మా అమ్మ ఇంటి మొత్తాన్ని నేను తడిపి నానబెట్టి ఎండబెట్టేదనమాట మా అమ్మ నులక మంచాలు తెలుసు కదా మీకు నులక మంచాలు నులక మంచాల్లో పట్టె పట్టెకి పట్ట పట్టెకి పొడి లేకుండా తెపాలతో నీళ్లు పోసి ఎందుకు సచ్చిపోయిన ఎక్కడో మా బంధువు చచ్చిపోతాడు ఆ సోతకం ఆ సోదకానికి ఎక్కడ పొడున్నా మళ్ళీ వస్తాడేమో అని పట్టె పట్టెని తడిపి నొలక మంచం మొత్తాన్ని నీళ్ళలో నానబెట్టి తీస్తే ఆ నొలక మంచం తడిసిందంటే టైట్ అయింది ఎట్ట నీలుక్కో లేచేది మంచం పండుకోవటానికి కూడా సత్యనట్టు ఆ రోజు కింద పండుకోవటమే దేవునికి స్తోత్రం మళ్ళీ అంతటితో వదిలిపెట్టదు మళ్ళీ నేను పోయి ఆవు పంచకం తేవాలా అంటేంటే తెలుసా ఆవు దగ్గరికి పోయి తెస్తే అంతా ఇల్లంతా తడిపేసిన తర్వాత మళ్ళీ ఆ ఇంట్లో అవన్నీ జల్లుకోవాలా మేము ఏంటిది ఆవు చల్లాల చిన్నదానికి పెద్దదానికి ఏదన్నా కానీ ముందు పోయేది అడిగే అడిగి పంతుల దగ్గరికి ఏది చేయాలన్నా సరే ముందు ఉంది ఏ రోజు మంచి రోజు కదిలితే ఏసుప్రభు అని నమ్ముకున్న ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చొక్కలు లేవు చొక్కలు లేవు చొక్కెటు ఉంది అని ఎవడని అడిగితే చొక్క ఎటు లేకుండా ఉంది అని అడుగుతాను చొక్క ఎటు లేకుండా ఉంది అన్ని ఆకాశం వైపు చూడండి అన్ని వైపులో సుఖలో ఉంది ఫలాలు నక్షత్ర బలాలు కొంతమంది సైలెంట్గా మళ్ళీ విశ్వాసు చర్చికి రాగానే తెల్లచీర గట్టుకుని ముసుగు వేసుకుని గ్లోరి గ్లోరి గ్లోరీ అంటుంటారు అది గ్లోరీ గ్లోరి గోరి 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 నీ గోరి మళ్ళీ అటుపోయి మళ్ళీ ఆ డాన్స్ ఏంది వేమని యొక్క ఒక మాట అంటాడు ఈ ముహూర్తాల గురించి జేరి విప్రులెల్ల చే వెర్రి కూతలు గూసి సతిపతులను గూర్చే సమ్మతమున అంటాడు విప్రులెల్ల చేరి వెర్రి కూతలు కూసి అంటే పంతులందరూ చేరి మంత్రాలు చదివి సతిపతులను గూర్చే సమ్మతమున ఇద్దరిని కలిపి పెళ్లి చేశారు అండ్ మును ముహూర్తం ఉంచి ముందుగా ముహూర్తం పెట్టి మరీ పెళ్లి చేశారు అని పెళ్ళైన కొన్నాళ్ళకి భర్త చచ్చిపోయాడు ముండ మోసింది ఎందుకు మోసిందిరా అని అడుగుతున్నాడు ఏ ముహూర్త బలం జాల లేదా అన్నీ చూసే పెట్టావుగా మరి ఎందుకు పోయాడు దానికి ఆన్సర్ లేదు వేమన వేమన శతకం ఎంతమంది చదివారు నాకు తెలియదు భయంకరంగా విమర్శిస్తాడు ఆయన పిండములను పోసి కాకులకు నేనన్నాను అనుకునే రాయో నేను కాదు ఏమన్నా పిండములను జేసిపితరులను దళపోసి కాకులకుబెట్టు గాడిదలారా పియ్యడి కాకి పితరుడెట్లాయరా నీ తెలివి తెల్లారా తెల్లారా అర్థమైందక మీకు ఇది అర్థమైపోయి ఉంటుంది ఇది నేను నేను చెప్పలేదు నేను రాయలేదు ఆయన ఆయన చెప్పినాయి అన్ని వేమని చెప్పినాయి కొంతమంది అదొక అడుగు ఇదొక అడుగు ఏంది దేవుని ఎదుట హృదయము యథార్థంగా ఉండాలి ఒకటే ఒకటే మాట ఒకటే తీర్మానం ఒక్కడే దేవుడు సచ్చిన బతికినా ఏం చేసినా ముంచినా తిరిగాం తిరిగినప్పుడు తిరిగా తెలిసిన తర్వాత ఇక పద్నాలుగు దారి తొక్కొద్దు ఒక్కటే దారి ఒకటే మార్గం ఆ మార్గం సత్యం జీవం ప్రభు క్రీస్తు అటు ఆ సలహాలు ఇటీ సలహాలు కొంతమంది తాబేలు ఉంగరాలు పెట్టుకొని వస్తున్నారు తాబేలు ఉంగరాలు అన్నీ అయిపోయి తాబేళ్ళ మీద పడ్డారు ఇక అంటే ఇప్పుడు తాబేలు ఉంగరం సాయం చేయాలన్నమాట ఏమండి కొన్ని రోజులు పోయి తాజుపా ఉంగరం పెట్టుకొని వస్తారు ఏమో లేనిపోయింది వట్టివి ఉంగరాలు పెడితే జీవితాలు మారో దేవుడు మార్చాలి దేవుడు దీవించాలి దేవుడు కదలాలి నీ పక్షంగా దేవుడు కార్యాలు చేయాలి నీ పక్షంగా నీ పక్షంగా ఎంతమందికి తేటకు అర్థమైంది ముసుగు దొంగలకి ఇంకా బాగా అర్థమైంది నా గురించి చదువుతున్నాడు అమ్మాయి ఎవరు అంటిచ్చారు అన్నయ్యకే నేను అడిగిపోయి వచ్చానని ఎవరో చెప్పి ఎవరు చెప్పలేదాకో నేను ఎవరికి చెక్కను దేవుడికి తెలుసు నీ సంగతి అందుకే దేవుడు బయటేస్తున్నాడు సరి చేసుకో చంపినా బతికించిన ముంచినా తేల్చిన ఏసయ్యా నీ పాదాల దగ్గరే ఇంకొక దానికి మొక్కను ఇంకొక దాన్ని సేవించను ఇంకొక దాని దగ్గరికి వెళ్ళి దేహి అనను ఇంకొక దాని దగ్గరికి వెళ్ళి సలాం కొట్టను సలాం కొట్టను తీర్మానం ప్రతి క్రైస్తవ విశ్వాసి ఉండాలి ఇలాంటి హృదయాన్ని దేవుడు లక్ష్య పెట్టును